హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు అండి. దీనిని challacharu అని కూడా అంటారు, మజ్జిగ చారు అంటారు, తాలింపు మజ్జిగ చారు అని కూడా అంటారు. దీనిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా చేస్తారు. ఇప్పుడు మన కిచెన్లో నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. ఒక కప్పు మజ్జిగ, నూనె, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఎండుమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా మజ్జిగను గడ్డలు గడ్డలు లేకుండా చిలుకుకోవాలి. కవ్వంతోనైనా బ్లెండర్తోనైనా గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా చిలుకుకుంటే పెరుగు స్మూత్గా ఉంటుంది. తర్వాత మనం చిలుకుకున్న పెరుగు పెరుగులోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. మనం మనం చేసుకుంటున్న మజ్జిగ చారు పల్చగా ఉండాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువగా పోసుకోవచ్చు. లేదు చిక్కగానే ఉండాలనుకుంటే తక్కువ వాటర్ పోసుకోండి. ఎవరు ఎలా తింటారో అలా చేసుకోవచ్చు. వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత మజ్జిగకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ మజ్జిగ చారుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే చిలుక్కున్న పెరుగులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, క్యారెట్ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొందరు ఇవి పోపులో కూడా వేసుకుంటారు. ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మజ్జిగలో కలుపుకున్న తర్వాత గ్యాస్ అంటించుకు గ్యాస్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకొని నూనె సరిపడా నూనె పోసుకొని అందులోకి నూనె వేడెక్కాక అందులోకి ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మజ్జిగ చారు చేయడం చాలా సింపుల్ అండి. ఒక రెండు నిమిషాలలో అయిపోతుంది. కా ఎండాకాలంలో ఈ మజ్జిగ చారు తినడం వల్ల బాడీకి చలువ చేస్తుంది. ఈ మజ్జిగ కాస్త పుల్లగా ఉంటే బాగుంటుంది. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకుంటే మజ్జిగ చారు చేశాక చివరిలో కాస్త రెండు టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోండి. అప్పుడు ఆ మజ్జిగ చారు కాస్త పులుపు వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నేను చేసిన విధంగా చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈ రెసిపీ వచ్చేసి మన తెలంగాణలో ఎండాకాలంలో ఎక్కువగా చేసుకుంటారండి. ఎందుకంటే ఎండాకాలంలో ఎండలు బాగా ఉండడం వల్ల వేడి చేయకుండా ఉండడానికి ఎండాకాలంలో ఎక్కువగా ఈ మజ్జిగ చారును చేసుకుంటారు. ఈ మజ్జిగ చారు బాడీకి చలువ చేస్తుంది. చూసారు కదండి, పోపు అయిపోయిన తర్వాత ఆ పోపు తీసుకొచ్చి మజ్జిగలో కలిపేయండి డైరెక్ట్గా. పోపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపు, పోపు మొత్తం మజ్జిగలో కలిసే విధంగా కలుపుకుంటే అయిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఉందో ఈ రెసిపీ. ఎంతో రుచిగా ఉండే ఈ మజ్జిగ చారుని మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ మజ్జిగ చారును చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది. ముందుగా నేనైతే అన్నం పెట్టుకొని తినాలి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.